మీకు మీరు సివిల్లో రావాలి, సివిల్స్లో ఉద్యోగం రావాలంటే ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ ఇందులో ఉద్యోగాలు రావాలన్నా, ఇలాంటి హోదా కలిగినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు రావాలన్నా ముఖ్యంగా మీ జాతకంలో రవి బలం కావాలి. రవి బలం ఉంటేనే, రవి ప్రభుత్వ ఉద్యోగాలకు కారకుడు. మీ జాతకంలో రవి ఎలా ఉన్నాడనేది ముఖ్యంగా మీరు చూసుకోవాలి. మీకు సివిల్ సర్వీసెస్లో ఉద్యోగాలు రావాలన్నా, సివిల్ సర్వీసెస్లో మీరు ఎంపిక కావాలన్నా మీ జాతకంలో రవి లగ్నంలో కానీ, ద్వితీయంలో కానీ, పంచమంలో, షష్టంలో, అష్టమంలో, దశమంలో, ఏకాదశంలో రవి ఉచ్చపట్టి ఉన్నట్లయితే మీకు తప్పకుండా ఇందులో అవకాశాలు వస్తాయి. సివిల్ సర్వీసెస్లో మీరు తప్పకుండా ఎంపిక కావడం, ఆ ప్రభుత్వ ఉద్యోగము, ఆ అధికారము అనేది మీకు తప్పకుండా వరిస్తుంది. అయితే నేను చెప్పిన ఈ second, fifth, sixth, eighth, tenth ఈ భావాల్లో రవి ఉచ్చపట్టి ఉండాలి. ఇది మీరు ముఖ్యంగా గమనించుకోండి. అయితే జాతకంలో రవి బలం చాలా ముఖ్యమైనది. రవి బలం ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి రావడం జరుగుతుంది. రవి రెండో భావం ధనభావం, కుటుంబ భావం. రవి అందులో రెండో భావంలో ఉచ్చపట్టి ఉన్నట్లయితే మీకు విపరీతంగా ధనము ఆర్జించడం, అంటే ప్రభుత్వ ఉద్యోగాల నుంచి ధనము ఆర్జించడం, సివిల్ సర్వీసెస్లో మీకు మీకు అవకాశం రావడం జరుగుతుంది. ఇక ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు సివిల్స్లో రావడానికి ఇంకొక గ్రహం ఏంటంటే కుజుడు. కుజుడు ఎప్పుడైతే మీకు ఉచ్చపట్టి ఉన్నాడో రెండో భావంలో కానీ, ఫిఫ్త్లో కానీ, సిక్స్త్, ఎయిత్, టెన్త్లో ఉన్నట్లయితే, ఈ భావంలో కుజుడు ఉచ్చపట్టి ఉన్నట్లయితే కుజుడు ఇచ్చే కారకత్వాలు ఏంటంటే, కుజుడు ఒక వారియర్, అంటే ఒక యుద్ధవీరుడు. కాబట్టి కుజుడు ఇచ్చేది పోలీస్ రంగంలో, ఐపీఎస్ రంగంలో మీరు సివిల్స్లో, ఐపీఎస్లో టాప్ పొజిషన్కు వెళ్తారనమాట. అంటే మీకు జాతకంలో కుజుడు ఉచ్చలో ఉన్నట్లయితే ద్వితీయ ధనస్థానంలో, కిరీట స్థానం పంచమంలో, షష్టం, అష్ట మరి దశమంలో ఈ స్థానాల్లో కుజుడు ఉచ్చపట్టి ఉన్నట్లయితే మీకు ఐపీఎస్ రంగంలో తప్పకుండా అవకాశాలు రావడం, మీరు ఒక పెద్ద స్థాయిలోకి అవ వెళ్ళడము, ఒక అధికారం రావడం అనేది ఇస్తాడు. ఇక కుజుడు రవి లగ్నంలో కానీ, ద్వితీయంలో కానీ, పంచమమ పంచమంలో, షష్టలో, అష్టమంలో, దశమంలో కలిసి ఉండి ఈ రెండు గ్రహాలు ఉన్న ఈ రెండు గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహానికి బలం ఉన్నట్లయితే మీరు తప్పకుండా ప్రభుత్వంలో ఒక హోదా కలిగినటువంటి ఉద్యోగం రావడం అనేది జరుగుతుంది. అంటే సివిల్స్లో మీరు తప్పకుండా వస్తారు. ప్రభుత్వ హోదా హోదా ఇచ్చేది, గవర్నమెంట్ ఉద్యోగాన్ని ఇండికేట్ చేసేది రవిగ్రహం. ఇది మీరు గమనించుకోవాలి. రవి కుజుడు కలిసి ఉండి ఈ భావాల్లో ఉన్నప్పుడు మరి ఏ గ్రహమైనా ఈ రెండు గ్రహాల్లో ఒకటి ఉచ్చపట్టి ఉన్నట్లయితే తప్పకుండా మీరు సివిల్స్లో మీరు స్థానాన్ని సంపాదిస్తారు. ఇక ఇంకా మూడో గ్రహము రాహువు. రాహువు కారకత్వం ఏంటంటే ఐఎఫ్ఎస్. ఐఎఫ్ఎస్ రంగంలో, ఫారెస్ట్ రంగంలో కానీ, ఫారెన్ రంగంలో, ఫారెన్ వెల్ ఫారెన్ ఉద్యోగాల్లో కానీ రాహువు ఊహించనటువంటి స్థాయిలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. రాహువు రవి కలిసి ఉండి లగ్నంలో కానీ, ద్వితీయంలో కానీ, పంచమంలో కానీ, షష్ఠ అష్టమంలో కానీ, లాభ దశమంలో, దశమ లాభంలో ఉన్న రాహువు రవి కలిసి ఉన్నట్లయితే ఐఎఫ్ఎస్ రంగంలో మీరు తప్పకుండా వెళ్ళడం అంటూ జరుగుతుంది. లేదు మరి ఇంకోటి, ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లోనే రాయబారత్వం, మరి ఫారెన్ వెళ్ళడం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పెద్ద స్థాయిలో ఉండడం అనేది రాహువు కల్పిస్తాడు. అయితే రా రాహువుకు ఎలాంటి ఈ కారక కారకత్వాలు ఏం లేవు, అవి డైరెక్ట్ ఇవ్వడం అంటూ జరుగుతుంది రాహువు ఉన్నట్లయితే. ఇక ముఖ్యంగా రాహువు రవి కలిసి ఏ భావంలో ఉండాలంటే రాహు రవి పంచమంలో అంటే కిరీట స్థానం, కిరీట స్థానం లాభస్థానం. కిరీట స్థానంలో రాహువు రవి కలిసి ఉండడం, లాభస్థానంలో రాహువు రవి కలిసి ఉండడం ద్వారా రాహువు ఊహించనంత ధనం ఇయ్యడం. పంచమం అంటే కిరీట స్థానం, అంటే ఒక పెద్ద హోదాలో వీరికి వచ్చే ఉద్యోగంగా వీరికి వచ్చే జీతాన్ని కంటే విపరీతంగా డబ్బులు సంపాదించడం, కోటాను కోట్లు సంపాదించడం ఐఏఎస్ ఐపీఎస్ రంగంలో, ఐఏ ఐఏఎస్ రంగంలో. అది లాభస్థానంలో లెవెన్త్ హౌస్లో రాహువు రవి కలిసి ఉన్నట ఉన్నట్లయితే అది లాభస్థానం. కాబట్టి వీరికి ఉన్న జీతానికంటే వెయ్యి రెట్లు ఎక్కువ కోటాను కోట్ల రూపాయలు ఆ హోదాలో ఉండి వీరు సంపాదించడం జరుగుతుంది. ఎందుకంటే కిరీట స్థానం, లాభస్థానం ఇవి రెండు చూసుకోవాలి. ఈ రెండు స్థానాల్లో రవి రాహువు కలిసి ఉన్నట్లయితే ఊహించనంత ధనం ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఆ ద్వితీయంలో రాహు ఉంటే కూడా ధనస్థానం కాబట్టి అందులో కూడా విపరీతంగా ధనము ఆ హో ఆ ప్రభుత్వ ఉద్యోగంలో ఆ హోదాలో ఉండి వీరు విపరీతంగా ధనం ధనం సంపాదించే అవకాశాలు రాహువు ఇస్తాడు. ఎందుకంటే సెకండ్లో రాహువు ఊహించనంత, రాహువు అనే దాని రాహువు ఒక మాయ కాబట్టి అది ఊహించనంత డబ్బు ధనాన్ని ఇవ్వడం అంటూ సెకండ్లో రాహువు రవి కలిసి ఉంటే బాగా డబ్బులు ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఇక రెండవది, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న చార్ట్ మా క్లయింట్, ఆయనకు ఈ ఆయన చార్ట్ ఇది. ఆయన I I ఐపీఎస్లో ఈయనకు అవకాశం వచ్చింది. ఇంకా ఇంప్రూవ్మెంట్ కొరకు రాస్తే ఐఏఎస్ కూడా వచ్చింది. కాబట్టి ఈ చార్ట్ మీరు ఒకసారి బాగా గమనించండి. ఈ చార్ట్లో ఏ గ్రహాలు ఇతనికి తోడ్పడ్డాయి అనేది మీరు బాగా గమనించండి. ఇది కర్కాటక లగ్నం. కర్కాటక లగ్నంలో పంచమంలో చంద్రుడు, కల్ కర్కాటక లగ్నానికి చంద్రుడు అధిపతి పంచమంలో ఉండడం, దశమంలో దశమంలో రవి కుజులు కలిసిండి రాహువు కూడా కలిసి ఉండడం. దశమం కర్మస్థానం, కర్మస్థానంలో రవి కుజులు కలిసి ఉండడం, మరి రాహువు కూడా ఉండడం. ఇలా ఉన్నందువల్ల ఇతనికి ఐఏఎస్ రంగంలో సివిల్స్లో రావడం, మళ్ళీ బెటర్మెంట్ కొరకు రాస్తే ఐపీఎస్లో రావడం, మళ్ళీ ఐఏఎస్ కూడా సెలెక్ట్ కావడం అంటూ జరిగింది. అంటే ఇక్కడ దశమం ఏమవుతుందంటే రవికి ఉచ్చస్థానం, రవికి ఉచ్చస్థానం అయింది. మేషంలో రవి ఉచ్చ పొందడం అంటూ జరిగింది. మరి కుజుడు కూడా తన స్వక్షేత్రం, దశమాధిపతి దశమంలో ఉండడం, రవి ఉచ్చ మేషంలో ఉచ్చ పొందడం, అది రాహుతో కలిసి ఉండడం. మరి ఇక్కడ లగ్నం చూసినట్టయితే లగ్నం లగ్నానికి ద్వితీయాధిపతి రవి. ఇది ఈ ఈ ముఖ్య కారణాలు ఇతనికి ఈ ఐఏఎస్లో సెలెక్ట్ కావడం, ఐపీఎస్లో సెలెక్ట్ కావడం, మళ్ళా మళ్ళీ ఎగ్జామ్ రా మళ్ళీ బెటర్మెంట్కి ఇంకా రా రాయడం ద్వారా మరి ఐఏఎస్ సెలెక్ట్ కావడం, ఇలాంటివన్నీ జరిగినాయి. ఇక ఈ చార్టు నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ ఇది సివిల్స్లో రావడానికి మంచి అవకాశాలు ఉన్నటువంటి గ్రహస్థితి. దీన్ని ఇది మీకు ఉదాహరణగా చూపించడం జరుగుతుంది. ఇలా ఉన్నవారికి సివిల్స్ రంగంలో వీళ్ళు పెద్ద దిట్ట, వీరికి తప్పకుండా అవకాశాలు వస్తాయి. మంచి ధనార్జన, ఒక పెద్ద హోదాలో ప్రభుత్వ ఉద్యోగంలో ఉండడం అంటూ జరుగుతుంది. ఈ చార్టు మీరు చూసినట్లయితే ఇందులో శని కూడా ఉచ్చ పట్టి ఉండడం జరిగింది. కాబట్టి ఇలాంటి చార్టు ఉన్నవారికి తప్పకుండా, ఇలాంటి గ్రహస్థితి ఉన్నవారికి తప్పకుండా ఐఏఎస్ రంగంలో, సివిల్స్ రంగంలో తప్పకుండా అవకాశాలు వస్తాయి. మీరు ఏ దశ అయినా నడవనియండి, మీకు ప్రస్తుతము శుక్ర మహర్దశ కానీ గురు మహర్దశ కానీ ఏదైనా నడవనియండి, దశ భుక్తులు ముఖ్యం, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు. దశ మహర్దశ తర్వాత అంతర్దశ ప్రత్యంతర దశల్లో మీరు ఎగ్జామ్స్ రాసే ముందు, అప్లికేషన్ ఇచ్చే ఎగ్జామ్స్ రాసే ముందు నుంచి మీకు ఏ గ్రహ అంతర్దశలు ఉండాలంటే రవి కానీ, కుజుడు కానీ, రాహువు కానీ. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ముఖ్యంగా బుధుడు ఇండికేట్ చేస్తాడు. బుధుడు మంచి స్థితిలో ఉన్నట్లయితే బుధుడు కూడా మీకు మంచి అవకాశాలు ఇస్తాడు. చంద్రుడు చంద్రుడు కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు తప్పకుండా ఆయన కూడా ఇండికేట్ చేస్తాడు. కాబట్టి మీకు ఏ దశల్లో మీరున్నా, మీరు ఉద్యో మీరు ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నారు అంటే రవి దశ, రవి అంతర్దశ కానీ, కుజ అంతర్దశ కానీ, రాహువు, బుధ, చంద్రుడు ఇలాంటివి మీరు అంతర్దశలు వచ్చినట్లయితే మీరు తప్పకుండా ఈ రంగంలో మీకు అవకాశాలు రావడం అనేది జరుగుతుంది. మీరు ముఖ్యంగా ఈ చార్టు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉదాహరణకు చూపించడం జరుగుతుంది. ఇలాంటి గ్రహస్థితి ఉంటే మీకు సివిల్స్ రంగంలో తప్పకుండా అవకాశాలు వస్తాయి. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్లో తప్పకుండా ప్రభుత్వంలో ఒక పెద్ద హోదా కలిగినటువంటి ఉద్యోగాలు రావడం అంటూ జరుగుతుంది. అయితే ఈ చార్ట్ కాకుండా ఈ చార్ట్ కాకుండా డీ టెన్ డీ టెన్ చూడాలి. డి టెన్ అంటే దశాంశ దశాంశ పరిశీలన చెయ్యాలి. దశాంశ అంటే కర్మస్థానం టెన్త్ హౌస్ను జూమ్ అవుట్ చేసిందే దశాంశ. దశాంశలో టెన్త్ హౌస్ టెన్త్ చార్ట్లో కూడా లగ్న దశమంలో కూడా ఇలాంటి కాంబినేషన్ ఉన్న వారికి హండ్రెడ్కు hundred one not one percent వాళ్ళకు సివిల్స్ రంగంలో తప్పకుండా ర్యాంక్ కొడతారు. వాళ్ళకు సివిల్స్లో తప్పకుండా వాళ్ళకు ఉద్యోగము సివిల్స్లో రావడం అంటూ జరుగుతుంది. ఎందుకంటే దశాంశలో కూడా ఇలాంటి కాంబినేషన్ ఉంటే వాళ్ళకు తప్పకుండా ఇక ఎదురే లేదు, ఇంకా వాళ్ళకు తప్పకుండా సివిల్స్లో రావడం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక మూడో విషయం ఏంటంటే, ఎప్పుడైనా మీరు అప్లికేషన్ పెట్టినప్పటి నుంచి ఇంటర్వ్యూకు వెళ్ళే వరకు ఎలాంటి దశలు నడిచినా కూడా ముఖ్యంగా రవి దశ కాకుండా వేరే దశల్లో మీరు శని దశలో, కేతు దశలో ఉన్నా అది కొంచెం ప్రాబ్లం చేస్తాయి, చాలా కష్టపెడతాయి, చివరి వరకు వెళ్ళి ఫెయిల్ అయిపోవడం అంటూ జరుగుతుంది. ఇవి రెండు కాకుండా వేరే దశల్లో నడుస్తున్న మరి అంతర్దశల్లో ఉన్నా కూడా రవి కానీ, బుధుడు, చంద్రుడు, రాహువు, కుజుడు ఉన్నట్లయితే తప్పకుండా మీకు అవకాశాలు రావడానికి చాలా అవకా చాలా బాగా తప్ప ఈ అంతర్దశల్లో ప్రత్యంతర దశల్లో మీకు తప్పకుండా అవకాశాలు అనేటివి వస్తాయి. అయితే ఈ దశ అంతర్దశల్లో ప్రత్య ప్రత్యంతర దశల్లో కూడా ఈ శని కానీ కేతువు కానీ మీకు వచ్చారనుకోండి, మీరు కష్టపడినా కూడా అది రిజెక్ట్ కావడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఈ మిగిలిన ఈ చంద్రుడు కానీ కుజుడు కానీ, రాహువు కానీ, రవి కానీ, బుధుడు కానీ ఈ ఇవి అంతర్దశల్లో వచ్చినట్లయితే మీరు అప్లికేషన్ పెట్టి ఇంటర్వ్యూకి వెళ్ళే వరకు మీకు తప్పకుండా సక్సెస్ అయ్యి మీరు ఐఏఎస్లో సివిల్స్ రంగంలో తప్పకుండా మీరు స్థానాన్ని కల్పించుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగం అనేది రావడం అంటూ జరుగుతుంది. కాబట్టి మీకు సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ ఉద్యోగాలు హోదా కలిగినటువంటి ఉద్యోగాలు రావాలంటే మీ జాతకంలో మీకు సూర్యుడి రవి బలం కావాలి. రవి బలం ఎప్పుడైతే ఉంటుందో ప్రభుత్వ ఉద్యోగాలు మీకు వస్తాయి. అయితే ఇంకోటి గురుబలం కూడా చాలా ముఖ్యమైనండి. గురువు గురువు కూడా ఈ జాతకంలో గురువు బలం కూడా ఉండాలి. గురువు బలం లేకుంటే ఎలాంటి జాతకం ఉన్నా కూడా మనకు ఇబ్బంది కలిగిస్తుంది. గురుబలం ఉన్నట్లయితే, పూర్ణశుభుడైనటువంటి గురుబలం ఉన్నట్లయితే మనకు త్వరగా రావడం అంటూ సిద్ధించడం అంటూ అవి మనకు జరుగుతుంది. గురుబలం తోడై ఇక రవి లగ్నంలో, ధనస్థానంలో, పంచమంలో, కిరీట స్థానంలో, షష్ఠలో, అష్టమంలో, దశమంలో ఉచ్చపట్టినట్టుండై మరి కుజుడితో కలిసి ఉండి రాహువు కూడా కలిసి ఉన్నట్లయితే తప్పకుండా మీకు సివిల్స్ రంగంలో ఉద్యోగం రావడం, సివిల్స్లో మీరు తప్పకుండా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్లో మీకు అవకాశాలు రావడం అంటూ రాహు ఉన్నట్లయితే, రాహువు కలిశాడు అంటే మీరు ఊహించినటువంటి స్థాయిలోకి వెళ్ళడం అంటూ ఒక మీరు కోటాను కోట్ల రూపాయలు సంపాదించడం అంటూ ఊహించలేదు. ఈ ఎన్నో మలుపులు ఎక్కడికో తీసుకెళ్తాడు రాహు ఉన్నట్లయితే. రాహు అంటేనే మాయ కాబట్టి రాహువు కలిసి ఉందే. అది కూడా చార్టు మనము రాశి చార్టు చూసే కంటే చూసిన తర్వాత మీకు డీ టెన్ కూడా పరిశీలించాలి. డీ టెన్లో అంటే దశాంశ దశాంశలో కూడా డి టెన్ చార్ట్లో కూడా గ్రహాలు లగ్నంలో, అది కూడా డి టెన్లో మరి కర్మస్థానమైనటువంటి డి టెన్లో కూడా దశాంశలో కూడా డి టెన్లో కూడా పదో స్థానంలో కూడా ఈ రాహు కేతువులు కుజ కలయిక రా ఉండకూడదు. మళ్ళీ కేతువు కలవకూడదు. కేతువు కలిసినట్లయితే అది విఫలం చేయడం అంటూ జరుగుతుంది. డి టెన్లో కూడా శని కేతువులు అనేవి రాకూడదు. డి టెన్లో ఏముండాలి? టెన్త్లో రవి రాహువు, కే కేతువు రావద్దు, రవి రాహువు కుజుడు. ఈ కాంబినేషన్ ఉన్నట్లయితే మీకు ఎదురే లేదు, మీరు తప్పకుండా సివిల్స్లో తప్పకుండా మీకు అవకాశం ఉంది అని చెప్పడానికి వీలుంటుంది. శని కేతువులు ఏదైనా కాంబినేషన్ కలిశాయంటే మీకు విపరీతంగా మీరు ఎంతో కష్టపడి తెల్లవాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ చదివినా లాస్ట్ వరకు ఒక్క నిమిషంలోనే తప్పిపోయింది, ఒక్క నిమిషంలోనండి నేను ఎంతో కష్టపడ్డాను కానీ నాకు వచ్చేది కానీ వెళ్ళిపోయింది అని అనాల్సి అనుకునే స్థాయి. శని ఉంటే బాగా కష్టపడతాడు. శని అంటేనే కష్టం, కేతువు అంటేనే లాస్ట్ వరకు వచ్చిన దాన్ని కట్ చేయడం అంటూ కేతు చేయడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఈ శని కేతువులు టచ్ ఉండకూడదు. దశ దశాంశ డీ చార్ట్లో కూడా ఈ రాశిలో మీకు చూపించినట్లుగానే ఉన్నట్లయితే మీకు తప్పకుండా అవకాశాలు వస్తాయి. కాబట్టి ఏదైనా మీకు ఈ రంగంలో సివిల్స్ రాసేవారు యువత మీకు ఏమైనా కావాలంటే నాకు స్క్రోలింగ్ నెంబర్కు మీరు పంపించినట్లయితే కన్సల్టేషన్ తీసుకుంటే మీకు ఈ అవకాశం ఉందా, ఉంటే మీకు ఏదైనా అవాంతరాలు ఉన్నాయా దానికి పరిహారం కూడా చెప్పడం జరుగుతుంది. మీకు అవకాశం ఉందా కూడా మీరు చూసుకోండి. ఫస్ట్ మీరు జాతకంలో చూసుకున్న తర్వాత చదవండి. ఎందుకంటే చదవాలి కానీ ఒకసారి జాతక పరిశీలన కూడా చేసుకుంటే ఏదైనా చిన్న చిన్న పరిహారాలు ఉంటే చేసుకుంటే మీకు త్వరగా మీరు అనుకున్న స్థాయిలోకి వెళ్తారు. కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. సర్వే జన సుఖినో భవంతు.